Thank you, thank you so much. నేను 50 లైక్లు అయితే అడిగాను. 50 లైకులకి రెండే రెండు లైక్లు అయితే తక్కువలో ఉన్నాయి. ఆ లైక్లు చేసేయండి నిన్న వీడియోలో. అలాగే ఈరోజు వీడియోలో నేను ఒక మాట అయితే ఇచ్చాను. అంటే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పేరుతో "Hi sir, first time visit చేస్తున్నాం" అనేసి కామెంట్ చేయండి అని చెప్పాను. దాని కామెంట్ కూడా రెండు కామెంట్స్ అయితే వచ్చాయి. అలాగే మనకు రెగ్యులర్గా కామెంట్ చేసేవాళ్ళు సుష్మిత గారు, అలాగే శ్రీదేవి గారు, అలాగే అను గారు, మళ్ళీ మన చాందిని గారు అయితే మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ కూడా నేను రిప్లై అయితే ఇస్తాను ఏం జరిగిందనేసి. ఫస్ట్ నేను ఎవరైతే నాకు ఫస్ట్ టైం విజిట్ చేస్తూ ఉంటారో నా ఛానల్ని, వాళ్ళ పేరు అలాగే వాళ్ళకి హాయ్ చెప్తాను అనుకుంటున్నాను. వాళ్ళు వచ్చి ఫస్ట్ నందీష్ యాదవ్ గారు అయితే ఫస్ట్ టైం విజిట్ చేస్తాను సార్, మీ ఛానల్ సూపర్గా రివ్యూ చేస్తారు సార్, మీ రివ్యూలు అంటే నాకు చాలా ఇష్టం అన్నారు. ఇలాంటి కామెంట్ చూసినప్పుడే నాకు ఇంకా ఎక్కువ ఎనర్జీ, ఎక్కువ హైప్తో నేను వీడియో చేయాలనేసి ముందుకైతే వస్తాను మీకోసం అనేసి. అలాగే ఈరోజు ఒకరైతే షేక్ గారు, అంటే వాళ్ళ పేరు కరెక్ట్గా తెలియలేదు, షేక్ గారు హాయ్ అండి, ఇక్కడ హాయ్ అని మెసేజ్ చేశారు. Thank you so much sir, thank you, thank you so much. అక్కడ జెంట్స్ లేడీస్ నాకైతే తెలీదు. షేక్ ఖజా హుసేన్ గారు హాయ్ అండి. అలాగే సోను గారు హాయ్ అండి, thank you so much message చేసిన దానికి. ఇక్కడ ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది చాందిని గారు అయితే ఉత్తమ అత్త అవార్డుకి ఏ మాత్రం తక్కువ కాదు అనేసి అయితే చాందిని గారు అయితే ఒక మాట అయితే చెప్పారు. ఆ మాటని నేను తీసుకొని అక్కడ మా అవార్డ్స్ 2025 ఎప్పుడు వస్తాయి విత్ డేట్తో సహా ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఎవరిని మిస్ అంటే ఖచ్చితంగా ఆ వీడియోని చూడండి. అక్కడ ఎవరెవరికి ఏ అవార్డు వస్తుంది, కార్తిక్ బాబుకి ఏ అవార్డు వస్తే కరెక్ట్గా ఉంటుంది, అలాగే దీపాకి ఏ అవార్డు వస్తే కరెక్ట్గా ఉంటుంది, మన కాంచనా గారికి ఉత్తమ అత్త అవార్డు అన్నా లేకపోతే ఉత్తమ తల్లి అవార్డు అన్నా ఈ రెండిట్లో ఏదో ఒక అవార్డు అయితే 200% వస్తుంది అనేసి నేనైతే చెప్పాను. ఎవరిని మిస్ అంటే అక్కడ మీకు పూర్తిగా ఒక క్లారిటీ అయితే ఇచ్చాను. అలాగే మన దీపాకి ఖచ్చితంగా 200% సపోర్ట్ ఉంటుంది. అంటే కార్తీక్ బాబు చెడుదారిలో వెళ్ళినా కానీ మన కాంచనా గారి సపోర్ట్ అయితే దీపాకు ఉంటుందని మన చాందిని గారు అయితే చెప్పారు. ఇక్కడ మళ్ళీ మన శ్రీదేవి గారు అయితే thank you so much sir, నేను అడిగిన క్వశ్చన్కి రిప్లై ఇచ్చారు అనేసి అన్నారు. శ్రీదేవి గారు ఏం క్వశ్చన్ అడిగారంటే మీకు మళ్ళీ చెప్తాను. ఇక్కడ ఏం అడిగారంటే దీపాకైనా ఎన్ని కష్టాలు, వేరే వాళ్ళ కష్టాలు లేవా సార్ అనేసి అయితే అడిగారు. దీపాకైనా ఎన్ని కష్టాలు అంటే దీపానే అక్కడ మెయిన్ టార్గెట్. అంటే దీప ఒకటి కానీ లేకపోతే, ఇన్ కేస్ దీప ఒకటి కానీ అక్కడ లేకపోయింటే ఇప్పుడు హోల్ ఫ్యామిలీ, శివనారాయణ గారు హోల్ ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉండేదంటే అంత హ్యాపీగా ఉండేది. దాంట్లో ఒకే ఒక మచ్చ లాంటి వార్త ఏదైనా ఉందంటే శ్రీధర్ గారి అంటే సెకండ్ మ్యారేజ్ వల్ల అక్కడ ఒక చిన్న మచ్చలాగా అదొక్కటి తీసేస్తే దీప వల్లనే అన్ని ప్రాబ్లమ్స్ జరిగాయి కాబట్టి ఆ దీప వల్లనే టార్గెట్ చేస్తూ ఉంటారు, దీపానే ఎక్కువ టార్గెట్ చేస్తాను. దీప ఒకటి కానీ లేదనుకోండి ఆ ఫ్యామిలీ హోల్ ఫ్యామిలీ ఇప్పుడు కార్తీక్ని పెళ్లి చేసుకోండి జోష్న ఆ విధంగా అయితే జరిగిపోయింది. కాబట్టి దీపాన్ని కానీ మనం సైడ్ చేసామంటే మనకు మంచి జరుగుతుంది అనేసి నేను శ్రీదేవి గారికి అయితే కామెంట్కి అయితే రిప్లై ఇచ్చాను, అది జరిగింది. అది మళ్ళా నాకు సుష్మిత గారు అయితే నిన్న మెసేజ్ చేశారు. సుష్మిత గారు ఏం మెసేజ్ చేశారంటే, సార్ ఎప్పుడు నిజాలు తెలుస్తాయి, ఎప్పుడు కరెక్ట్గా అసలు నిజాలు ఎలా తెలుస్తాయి అనేసి అయితే క్వశ్చన్ మార్క్ అయితే పెట్టారు. అసలు నిజాలు ఎలా తెలుస్తాయి అనేసి మనం మాట్లాడుకున్నట్టయితే ఎన్నో వింతలు చూసాం, ఎన్నో విధ్వంసాలు చూసాం. ఈ టైంలో తెలిసిపోతుంది, ఈ టైంలో తెలిసిపోతుంది అని మనం అనుకుంటానే ఉన్నాం కదా. అంటే ఇప్పుడు సుమిత్ర గారు బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత నేను ఎలాగైనా సరే సుమిత్ర గారికి నిజం తెలిసిపోవాలి అనేసి అక్కడ దీపాన్ని కాపాడడానికి సుమిత్ర గారు అడ్డుపడిన కారణం నేను నీ కూతుర్ని అనేసి ఒక మాట అనడంతో అక్కడ సుమిత్ర గారు అయితే దీపాకైతే అడ్డుపడ్డారు. అలాగే రుణం కూడా తీర్చుకునేశారు. కాబట్టి ఇంత విధ్వంసాలు చూసినా కానీ మనకు నిజం బయటికి రాలేదంటే, అంటే కార్తిక్ నోట్లోంచి దీపా నోట్లోంచి నేనే ఆ ఇంటి వారసురాలని అనేసి నిజం బయటికి రాలేదంటే ఇంకా ఎంత లాగాలో, ఎంత స్టఫ్ లాగాలో అంత స్టఫ్ అయితే ఉంటుంది. రేపు సండే అనాలిసిస్లో మనం క్లియర్ కట్గా ఒకసారి మాట్లాడుకుందాం. అంటే ఎలా ఉండొచ్చు అప్కమింగ్ ఎపిసోడ్స్, అసలు దీప అసలైన వారసురాలు అనేసి ఎలా తెలుస్తుంది, ఈ జోష్ణ కుట్రలు కుతంత్రాలు ఎలా బయటపడచ్చు అనే దాని గురించి మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇన్ని రోజులు సుమిత్ర గారు అలాగే దశరథ్ గారి మధ్య విడిపోతలు కొన్ని ఉన్నాయి కాబట్టి మనమైతే ఏం దాని గురించి మాట్లాడలేకపోయాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ సుమిత్ర గారు మనసు మార్చుకుంటారా లేదా అనేసి, ఎందుకంటే ఇప్పుడు కూడా చెప్పలేదు తాళి జోష్ణ తిమ్మనింది అనేసి సుమిత్ర గారు ఈ రోజు కూడా చెప్పలేదు, నిజం చెప్పలేదు. జస్ట్ దీప ఎలా కాపాడిందో ఆ మాత్రమే చెప్పారు. అలాగే రుణం పడిపోయింది, ఆ రుణాన్ని తీర్చుకునింది అనేసి మన సుమిత్ర గారికి అయితే మన కార్తీక్ బాబు అయితే ఒక మాట అయితే చెప్పాడు. రుణం అనేది ఖచ్చితంగా తల్లి కొడుకైనా కానీ, తల్లి కోడలైనా కానీ, తల్లి అలాగే కూతురైనా కానీ రుణం అనేది ఏదో ఒక రూపంలో మనం తీర్చుకుంటాం. అంటే మనకు జన్మ ఇచ్చారు కదా మన అమ్మ నాన్నని, మనం వాళ్ళని ఎలాగైనా సరే బాగా చూసుకోవాలి, మంచిగా చూసుకోవాలని మనం కలలు కంటూ ఉంటాం కదా. అలాగే వాళ్ళ రుణాలు వాళ్ళు తీర్చుకుంటా ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. అక్కడ మన దీపాకి అక్కడ దెబ్బ తగిలినప్పుడు మన సుమిత్ర గారిని మన పారిజాతం గారు అయితే అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేశారు. అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేస్తే అక్కడ మన దీప అయితే ఆ టైంలో కాపాడింది. ఇప్పుడు మన సుమిత్ర గారిని అక్కడ రౌడీలు వెంటపడి కొట్టారు అంటూ ఉంటారు, కానీ ఆ రౌడీలు ఎలా వచ్చారు ఏమనేసి మనకైతే క్లారిటీ అయితే ఇప్పుడు కూడా లేదు. ఇన్ కేసు స్టోరీ లేనప్పుడు జోష్ననే ఆ రౌడీని పంపించింది అనేసి స్టోరీని తిప్పైనా తిప్పేయచ్చు. ఎందుకంటే జోష్న చేసే తప్పులు ఒక తప్పు పైన ఒక తప్పు, తప్పు తప్పు పైన తప్పు చేసుకొని పోతానే ఉంది కాబట్టి ఆ విధంగా స్టోరీని కూడా తిప్పేయచ్చు. మనమైతే చెప్పలేం, దాని గురించి తర్వాత ఫర్దర్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ అవుతాం మొదలు అనేది కావాలి కదా, ఆ మొదలు అనేది రౌడీల దగ్గర నుంచి అవ్వచ్చు కదా నా ఉద్దేశం. రేపు సండే అనాలిసిస్లో దాని గురించి కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే రుణం అయితే మన సుమిత్ర గారి రుణం అయితే దీప అయితే తీర్చుకునేసింది. అలాగే దీప రుణము మన సుమిత్ర గారు అయితే తీర్చుకునేశారు. అంటే తల్లి కూతుర్లు వాళ్ళ యొక్క అంటే ఉండే అంటే దీప నన్ను కాపాడింది, నేను దీపాన్ని సేవ్ చేశాను అనేసి మాటలు లేకుండా, అంటే రే నిన్ను నేను కాపాడాను రా, నువ్వు నన్ను ఎప్పుడో ఒకరోజు కాపాడాలిరా, ఏ నిన్ను ఎప్పుడో ఒకసారి నేను కాపాడాను వే, నువ్వు నన్ను ఇంతవరకు నన్ను మోసం చేస్తున్నావు కానీ నువ్వు నన్ను ఎప్పుడన్నా కాపాడవే అనేసి మనం ఎప్పుడో ఒకసారి అంటే జీవితంలో ఏదైనా చిన్నప్పుడు ఒకసారి మనకేదైనా సాయం చేశారనుకోండి, ఆ సాయాన్ని ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉంటాడు మన ఫ్రెండ్. అలాంటి ఫ్రెండ్కి మనము ఈ వీడియోని షేర్ చేయండి. అలాంటి ఫ్రెండ్కి మనం ఏదన్నా ఇప్పుడు వాడు 100 రూపాయలు ఇచ్చాడు, మనం 200 ఇచ్చి రే ఇంకా నువ్వు పెట్టుకో 200 అనేసి వాడికి ఇచ్చేసాం అనుకో, అప్పుడు వాడు ఆ మాట మళ్ళీ అండు, రే నువ్వు 100 రూపాయలు నాకు మోసం చేసావురా, ఏ నువ్వు మా ఇంట్లో గిన్నె తీసుకుపోయావు అనేసి వాళ్ళు అంటారు. మీ ఇంట్లో గిన్నె తీసుకుపోతే ఆ గిన్నెతో పాటు ఒక కొంచెం పాయసం ఇచ్చామంటే వాళ్ళు అబ్బా మా ఇంట్లో గిన్నె తీసుకుపోయింది, గిన్నెతో పాటు పాయసం కూడా ఇచ్చింది అనేసి ఆ ఇంట్లో అమ్మళ్ళు అక్కళ్ళు చాలా సంతోషపడతారు. ఆ విధంగా మీరు కూడా ప్రయత్నించండి. ఎవరికన్నా మీరు రుణం పడిపోయి ఉంటే, ఆ విధంగా ఏదైనా రుణం పడిపోయి ఉంటే నా మాట అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే వాళ్ళకి జస్ట్ వాళ్ళు 100 రూపాయలు ఇచ్చింటే మీరు 101 రూపాయి ఇవ్వండి చాలు. అలాగే వాళ్ళు ఒక గిన్నె ఇచ్చింటే ఆ గిన్నెలో కనీసం ఒక ఫ్రూట్స్ లేకపోతే ఒక పాయసమో లేకపోతే మీ ఇంట్లో ఏదో వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు కదా, ఆ వడలు అయితే మీరు వేసి పంపించండి. అప్పుడు మీకు ఆ గిన్నె మర్చిపోతారు వాళ్ళు, మనకిచ్చింటే వాళ్ళ గురించి మాట్లాడతారు. అది మన మెంటాలిటీ అది ఆ విధంగా ఉంటుంది. దానికోసం అనేసి చెప్తాను. ఖచ్చితంగా మీరు రుణం తెచ్చుకోవాలంటే ఈ పని అయితే చేయండి. ఇక్కడ రుణం అనేది అలాగే వారసురాలు, అసలు వారసురాలు తాతయ్య ఇప్పుడు మీరు నా చుట్టాలుగా వచ్చారు అనేసి మాట్లాడడం అక్కడంతా సూపర్గా అనిపించింది. అలాగే కాంచనా గారు లేకపోయినా కానీ ఒక ఎలివేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే వచ్చింది. అంటే మామగారు అలాగే అన్నయ్య ఎక్కడెక్కడ ఎత్తుతా ఉంటారో సుమిత్ర పెద్దమ్మని, సుమిత్ర అత్తయ్య, అత్తయ్య పెద్దమ్మ, దీపక్ అమ్మ అయితే అత్తయ్య, సారీ దీప అత్తయ్య, అత్తయ్య సుమిత్ర అత్తయ్యని ఎక్కడెక్కడ ఎత్తుతా ఉంటారు అనేసి వాళ్ళకైతే కన్ఫ్యూజన్ అయితే వచ్చింది. అక్కడ కన్ఫ్యూజన్ వస్తే సరే అనేసి మన కార్తీక్ బాబు అయితే ఒక మెసేజ్ పెట్టాడు, సుమిత్ర అత్తయ్య దొరికిపోయింది, ఏం ప్రాబ్లం లేదు, పిన్నమ్మని హ్యాపీగా ఉండమని చెప్పు, అలాగే నాన్న కూడా లేట్ అవుతుంది వచ్చేదానికి, మేము ఇక్కడే సెలబ్రేషన్స్ చేసుకుంటాము, ఫుడ్ కూడా ఇక్కడే తినేస్తాము అనేసి మన కార్తీక్ బాబు అయితే మెసేజ్ చేశాడు. మెసేజ్ చేసినప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ అయితే మన స్వప్న అయితే అడిగింది. ఏం క్వశ్చన్ మార్క్ అడిగిందంటే, అక్కడ అమ్మ వాళ్ళంతా హ్యాపీగా ఉంటారు కదా, మనం కూడా పోదాం కదా అనేసి అడిగింది. అడిగితే అక్కడ మనం పోకూడదమ్మా, వాళ్ళు పోయితే మనకు చాలా చాలా ఇబ్బంది అవుతుంది అనేసి అడిగింది. అక్కడ చాలా చాలా మంచి మాటలు అయితే చెప్పారు కాంచనా గారి గురించి. ఎందుకంటే నిజం తెలిసిన తర్వాత కాంచనా గారు తన భర్తను కూడా త్యాగం చేసేకి రెడీ అయ్యారు. అంటే నా కొడుకే నాకు ముఖ్యము, అలాంటి తల్లికి మనం అవార్డు ఇవ్వడంలో 200% రైట్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే కొడుకు మాట జవదాటకుండా కొడుకు ఎలాంటి తప్పు చేసినా అంటే మన మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయింది. అంటే నా కోడలు జోష్నా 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 మా అన్నకు మాట ఇచ్చాడు, మా అన్న నాకు మాట ఇచ్చాడు అనేసి మైండ్లో మనకు ఒక మాట ఫిక్స్ అయిపోయినప్పుడు ఆ మాట జరగనప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఇప్పుడు ఎంత మంచోడన్నా కానీ ఎంత అసలు ఎంత మంచోడంటే నేను ఇంకా చెప్పలేను, అంత మంచోడైనా కానీ ఏదో ఒక సమయంలో అయ్యో నేను అనుకున్నది జరగలేదే, ఈ దీప అనవసరంగా మన కొడుకు జీవితంలోకి వచ్చింది అనేసి ఏదో ఒక రోజు ఛేదించుకునేది ఏదో ఒకటి చేస్తాం. అలాంటిది కాంచనా గారు ఒక్కసారి కూడా ఆ మాట మాట్లాడలేదంటే మాత్రం నెక్స్ట్ లెవెల్. అందుకోసం అనేసి ఉత్తమ తల్లి అవార్డు అయితే ఇచ్చేయచ్చు. అక్కడ ఒక మాట అయితే చెప్పారు, అక్కడ శ్రీధర్ గారు నేను భార్య అని తెలిసిన తర్వాత భర్తను కావాలని వదులుకునేకి ప్రయత్నించింది, అలాంటి అక్కకు మనం అన్యాయం చేయకూడదు అనేసి మన స్వప్నకైతే బాగా చెప్పింది. స్వప్న ఎందుకు ఆ మాట అడిగిందంటే, అక్కడ మీ నాన్నగారు మీకు ఈ ఫ్యామిలీకి ఇచ్చే రెస్పెక్ట్ ఆ ఫ్యామిలీకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తా ఉంటారు కదా అనేసి అన్నారు. ఆ ఫ్యామిలీలో చాలా రోజుల నుంచి అది అఫిషియల్, ఇది అనఫిషియల్. అనఫిషియల్ అయినా కానీ మన కాంచనా గారు నాలాగా ఒక అమ్మాయి జీవితం నాశనం అవ్వకూడదు అనేసి తన భర్తనే త్యాగం చేసేందుకు ఉపయోగపడింది. Next level. అలాగే దశరథ్ గారి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఏ మనుషులు అబ్బా శివనారాయణ గారు నిజంగా సూపర్ సార్. మీకు అలాంటి బిడ్డలు ఉండడం మాత్రం మీరు ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ అలాంటి కూతురు అలాంటి కొడుకు దొరకరని నేనైతే పర్సనల్గా ఫీల్ అవుతాను. లిటరల్లీ అసలు ఏం మనుషులు అబ్బా, అంతా కూడా స్వార్థం లేకుండా ఎలా బతుకుతా ఉంటారు అనేసి అసలు సీరియల్ పరంగా కాదు, లిటరల్లీ వాళ్ళు ఎన్ని స్వార్థాలన్నా జరగని, ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు ఏమైనా జరగని కానీ వాళ్ళు మాత్రం చెల్లించకుండా ఎలాగైతే ఉన్నారు సీరియల్ మొదటి నుంచి ఈ రోజు కూడా అలాగే ఉంటారంటే మాత్రం శివనారాయణ గారు సూపర్ సార్, సూపర్ సూపర్. అసలు మీరు నిజం చెప్తున్నాను, మీకు అలాంటి బిడ్డలు ఉండడం మీరు ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ అలాంటి బిడ్డలు అయితే రారు. కొంచెం ఎక్కువ చెప్తాను అనుకోవద్దండి, ఇది లిటరల్లీ అది మాత్రం 100%. ఎందుకంటే అన్ని క్యారెక్టర్లు మారాయి కానీ ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అన్నట్టు ప్రతి ఒక్క క్యారెక్టర్ మారింది. కానీ ఇక్కడ కాంచనా గారి క్యారెక్టరు అలాగే మన దశరథ్ గారి క్యారెక్టరు అస్సలు ఇంచు కూడా పైకి ఎదగలేదు, ఇంచు కూడా డౌన్ అవ్వలేదు, కరెక్ట్గా పోతూ ఉంటారు. లైన్ అంటే లైన్లో పోతూ ఉంటారు. మిగిలిన వాళ్ళన్నా అలా అలా అప్ అండ్ డౌన్ అయిపోతూ ఉంటారు, కానీ వీళ్ళు మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే పోతూ ఉంటారు. మొత్తానికైతే మన జోష్నాకైతే ఏం చేయాలో కంపరం అయితే పుట్టిపోతా ఉందంటే మా అమ్మని మీరే దాచిపెట్టారనేసి మన సుమిత్ర గారు జరిగిందంతా చెప్పారు. అంటే నేను పోయి చచ్చిపోవాలని పోయాను, చచ్చిపోవాలని పోతే అక్కడ నన్ను రౌడీలు అయితే అంటే బంగారం అంతా తీసిచ్చేయమన్నారు. బంగారం తీసిచ్చేయమంటే నన్ను తలపైన కొట్టారు. తలపైన కొట్టే ముందు దీప నన్ను కాపాడింది, దీప నన్ను కాపాడింది, దీప నన్ను కాపాడి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత నేను ఒట్టు పెట్టుకున్నాను, మా ఇంటికి కానీ తీసుకెళ్ళినారంటే అక్కడ నేను ఉండను అనేసి ఒట్టు పెట్టుకున్నాను, అందుకోసమని చెప్పలేదు. అంటే అక్కడ శ్రీధర్ గారు కూడా కలెక్ట్ చేసుకుని అందుకోసమే నన్ను ఇంట్లో నుంచి బయట పంపించేసింది అనేసి మా శ్రీధర్ గారు కూడా చెప్పడం, అలాగే జోష్నాని క్షమాపణ చెప్పమని అడగడం, అంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం, అవంతా తాతగారు చెప్పలేదు, నిజమైతే చెప్పలేదు తాతగారు. మీరు ఎపిసోడ్ చూడకపోయినా కానీ నేను చెప్పినది అంతా క్లారిటీ వచ్చింది అనుకుంటాను. అంటే ప్రతి ఒక్క పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వచ్చాను, సీరియల్లో ఏమేమి జరిగింది ఒక్కొక్క పాయింట్ అనేసి. అక్కడ మొత్తానికైతే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అంటే భోజనం తెప్పిద్దాం అంటే భోజనం ఎందుకు తాతయ్య గారు, భోజనం ఎందుకు పెద్దయ్య గారు, నేను చేసేస్తానంటే ఏందమ్మా నువ్వు ఇంకా పెద్దయ్య గారు వారసురాలు మనవరాలు అనండి అనేసి మన కార్తీక్ అంటే అప్పుడు వీళ్ళకైనా నిజం తెలిసిపోయిందా, బావకు నిజం తెలిసిపోయిందా అనేసి జోష్ణ మదిలో అట్టే తిరగతా ఉంది. పాపం పారిజాతం గారు చెప్పిన మాట ఏంటంటే ఫస్టే అక్కడ పారిజాతం గారికి చెప్పకుండా పోలీస్ స్టేషన్కి అయితే పోయింది. అక్కడ పారిజాతం గారికి ఇప్పుడు కూడా చెప్పలేదు అక్కడ దీప అసలు వారసురాలు అనేసి. ఎందుకంటే జోష్నాది ఇంకా మెచ్యూరిటీ కాని మైండ్, అక్కడ పారిజాతం గారిది ఫుల్ మెచ్యూరిటీలో పండిపోయిన మైండ్. అలాంటి సిచ్యువేషన్లో ఎలాగ హ్యాండిల్ చేయాలో మన పారిజాతం గారికి అయితే బాగా తెలుసు కాబట్టి పారిజాతం గారికి నిజం తెలిస్తే బాగుంటుంది. అంటే దీప అసలు వారసురాలని జోష్ణ ఇప్పటికన్నా కళ్ళు తెరిచి చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరు అనుకుంటా ఉంటారు, కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. గుర్తుంది కదా, 50 లైక్లు అయితే టార్గెట్ ఇస్తాను. అలాగే మీరు కానీ ఫస్ట్ టైం వాచ్ చేసేటట్టయితే ఫస్ట్ టైం వాచ్ చేసిన అనేసి కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సుష్మిత గారు, మీకు రేపు నేను సమాధానం చెప్తాను, ఎండింగ్ ఎలా ఉంటుంది ఏమనేసి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you so much. Love you all.